నా పేరు చిలుకులాల్ శంకర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆనరబుల్ చైర్మన్. ఈ రోజు SC వర్గీకరణ చేసిన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ రోజు మాలలకు జరిగిన అన్యాయాన్ని మరి అన్ని పార్టీల దగ్గరికి తీసుకెళ్లి పార్టీ నాయకులకు, పార్టీ యొక్క ప్రెసిడెంట్లకు ఈ రోజు మేము రిప్రజెంట్ ఇస్తున్నాం. ఎందుకంటే మరి ఏదైతే SC వర్గీకరణ చేయకముందు ఈ ముప్పై సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడ్డ వాళ్ళు ఎవరంటే అది మాల కులమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఏదైతే SC వర్గీకరణ చేసిరో SC వర్గీకరణ చేసిన విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ మరి SC వర్గీకరణ మరి చేసినటువంటి పద్ధతి విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే ఈ పది సంవత్సరాల కాలంలో మరి గ్రామ స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ఎంఆర్ఓ, గ్రామ స్థాయి నుంచి సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, జిల్లా చైర్పర్సన్స్, మరి ఎమ్మెల్యేలు నామినేట్ పదవుల్లో కూడా మొత్తం కూడా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉండరు. విద్యాపరంగా, ఉపాధి పరంగా, ఉద్యోగాల పరంగా మొత్తం కూడా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉండరు. ఈ రోజు షమీం అఖ్తర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ మరి ఏముందంటే తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఉంటే దాంట్లో దళితులు తొంభై మూడు వేల ఉద్యోగాలు ఉండరు. మరి దాంట్లో మాదిగలు నలభై ఆరు లక్షల నలభై ఆరు వేలు ఉంటే మాలలు ముప్పై ఆరు వేలు, ఉపకులాలు పదకొండు వేలు. మరి మాలలో కూడా ఆంధ్ర ఉద్యోగులు పదిహేను వేలు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల ఉద్యోగులు ఇరవై ఒక వెయ్యి. ఎక్కడ మాలలు అభివృద్ధి చెందారో చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉన్నది. మరి ముఖ్యమంత్రి గారి యొక్క వైఖరి మార్చుకొని మాకు రోస్టర్ పాయింట్ లో ఇరవై లోపు రెండు రోస్టర్ పాయింట్లు కేటాయించాలి. అదేవిధంగా ఏదైతే మీరు చేవెళ్ల డిక్లరేషన్ డిక్లరేషన్ లో ఇచ్చినటువంటి హామీని ఏదైతే రిజర్వేషన్ శాతం ఉందో దానిని ఇరవై శాతం పెంచి మాకు మూడు శాతం రిజర్వేషన్ కూడా మాకు మీరు అమలు చేయాలి, మరి కేటాయించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాబోయే స్థానిక ఎలక్షన్ లో మీ యొక్క పార్టీని మీ యొక్క బొంద పెడతాము. గతంలో టీడీపీ పార్టీకి పట్టిన గతి మీ కాంగ్రెస్ పార్టీకి పడుతుంది. మరి అదే విధంగా రేవంత్ రెడ్డి ఏ పార్టీలో ఉండగానే ఆ పార్టీని భూస్థాపితం చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తాం, డిమాండ్ చేస్తాం. అదే విధంగా మాల సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా మరి ఈ రోజు బయటికి వచ్చి మాలలకు జరిగిన అన్యాయం మీద మీరు పోరాటం చేయకపోతే మిమ్మల్ని మాల సమాజం నుండి బహిష్కరిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్.
గొంతు కోసిందని చెప్పేసి అని కూడా మేము చెప్పడం జరిగింది. ముఖ్యంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ను పాటించకుండా రేవంత్ రెడ్డి గారు ఏకఛత్రాధిపత్యంతో మాల సామాజిక వర్గాన్ని గొంతు కోసాడని చెప్పేసి అని మొత్తం యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది మాల సామాజిక వర్గం భావిస్తా ఉంది. అందులో భాగంగా మేము అన్ని రాజకీయ పార్టీలను కలవడం జరిగింది. ఎందుకంటే శాస్త్రీయంగా వర్గీకరణ చేయలేదు. మాల సామాజిక వర్గానికి ఏడు శాతం రిజర్వేషన్ రావాల్సి ఉండే, వంద రోస్టర్ పాయింట్లు ఉంటే అందులో ఇరవై రెండు లోపట మాల సామాజిక వర్గానికి ఒక్క రోస్టర్ పాయింట్ లేకుండా రిజర్వేషన్ని మాకు దూరం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. అందులో భాగంగానే ముఖ్యంగా రేవంత్ రెడ్డికి మేము ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. నీవు మేధావులతో చర్చించకుండా, న్యాయ నిపుణులతో చర్చించకుండా మాల సామాజిక వర్గాన్ని రిజర్వేషన్లకు దూరం చేశావు కాబట్టి మేము తప్పకుండా మాల సత్యంతో చూపిస్తాం. మేము మీ యొక్క జాతి అధ్యక్షుని దగ్గరికి వెళ్తాం. అన్ని పార్టీలను కలుపుకొని మేము మాల సామాజిక వర్గానికి న్యాయం జరిగేంత వరకు కూడా ఉద్యమిస్తాం. అందులో భాగంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో, జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జరిగేటువంటి ఎన్నికల్లో మా మాల సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతినిధులు నిలబడతారు. మీ ఏ మీరు ఏ అభ్యర్థిని పెట్టినా బొందబెట్టి ఓడగొడతామని చెప్పేసి అని కూడా తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల చేసిగా భావిస్తా ఉన్నాం. అందుకే మాకు ఏదైతే అసెంబ్లీలో బీజేపీ కానీ, ఎంఐఎంఏ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్లకు కూడా షమీమ్ అఖ్తర్ రిపోర్టును ఈ యొక్క రేవంత్ రెడ్డి ఇవ్వలేదు. కనీసం కాంగ్రెస్ పార్టీలున్న ఉపసంఘంకి ఇవ్వలేదు. మాల మే మాల ఎమ్మెల్యేలకు, మాల ఎంపీల మాల ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వకుండా అవగాహన లేకుండా చదువురాని వ్యక్తిగా మీరు చేసిన రిజర్వేషన్ వల్ల మాల సామాజిక వర్గం ఈరోజు రిజర్వేషన్ దూరమైంది. అందుకే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులారా, ముఖ్యంగా మాల సామాజిక వర్గానికి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మాలలకు రిజర్వేషన్లో న్యాయం జరిగే విధంగా మీ యొక్క పోరాటం లేకపోతే మాల సామాజిక వర్గం మిమ్మల్ని బహిష్కరిస్తుందని చెప్పేసి అని వారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
పోరాడతాం వర్గీకరణకు వ్యతిరేకంగా, పోరాడతాం రోస్టర్ విధానానికి వ్యతిరేకంగా.